డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు కావలిలో దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో వంద అడుగుల జాతీయ జెండా ఆవిష్కరణ. కావలి పేరును నలుదిక్కులకు వ్యాపింపజేసిన మహనీయులు మరియు శాసనసభ్యులను నేటి తరానికి పరిచయం చేస్తూ ఫోటో గ్యాలరీ, పురిటిగడ్డను ప్రేమించాలని I love కావలి పేరుతో సెల్ఫీ పాయింట్ ఏర్పాటు చేసిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా ధన్యవాదాలు. కేతిరెడ్డి విష్ణుతేజారెడ్డి, కావలిపట్టణ టీడీపీ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
ఈ కావలి స్థానిక ఏఎంబేటీ సెంటర్లో ఈరోజు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు వంద అడుగుల ఎత్తున జాతీయ జెండా కావలి పట్టణ ప్రజలకు అంకితం చేస్తున్నారు. దీనికి ముఖ్య అతిథిగా కా నెల్లూరు జిల్లా మాజీ ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారు ఇక్కడికి వస్తున్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఈరోజు కావలి పట్టణంలో భారీ ఎత్తున ఒక పండుగ వాతావరణం, ఈరోజు భారీ ఎత్తున వంద అడుగుల జా జాతీయ జెండా ఎగురవేస్తున్నారు. ఎలా ఉంది, ఎలా చూస్తారు మీరు?
చాలా సంతోషంగా ఉంది. కావలి పట్టణంలోనే కాదు, నెల్లూరు జిల్లాలోనే ఎక్కడా లేనటువంటి విధంగా ఓ రకంగా రాష్ట్రంలో ఇతర ప్రాంతాల్లో ఉందో లేదో తెలి నాకు పూర్తి వివరాలు తెలియదు. కానీ కావలి పట్టణంలో ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు దీన్ని స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ వంద అడుగుల జెండాను ఏర్పాటు చేయడంతో పాటుగా స్థానికులు పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇక్కడ ఎన్నిక కాబడినటువంటి శాసనసభ్యులు, అదేవిధంగా ఈ ప్రాంతం నుంచి వేలాది మంది విద్యార్థులని అందించినటువంటి జవహర్ భారతి విద్యా సంస్థల విశ్వోదయ విద్యా సంస్థల చైర్మన్ దొడ్ల రామచంద్రారెడ్డి గారు, అదేవిధంగా సినీ రంగ ప్రముఖులు రాజనాల గారిని, అదేవిధంగా ఈ యొక్క భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించేదానికి ఎవరైతే ఆనాడు ముందుండి అగ్రభాగాన పోరాడారో వారందరి ప్రముఖులందరినీ కూడా ఈరోజు కావలి పట్టణంలో వారందరి చిత్రాలు ఏర్పాటు చేయడంతో పాటుగా అబ్దుల్ కలాం గారు, అదేవిధంగా మన నెల్లూరు వాసి బా బాలసుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు, మొత్తం వందే మా మన జాతీయ గీతం కానీ జాతీయ పతాకం రూపకల్పించినట్టు చేసినటువంటి పింగళి వెంకయ్య గారు కానీ వీరందరినీ కూడా కావలి ప్రజలతో పాటుగా భావి తరాలకి అందించినటువంటి శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారిని, అదేవిధంగా వారి కుటుంబ సభ్యుల్ని అందరిని కూడా దీంట్లో భాగస్వాములైనటువంటి కావలి ముఖ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది ఒక సెల్ఫీ పాయింట్ అనే దానికంటే కావల్లో ఎవరు వచ్చినా అది విద్యార్థుల లేక వ్యాపారస్తుల లేక ఉద్యోగస్తుల, దీన్ని ఒక ఇంపార్టెంట్ పాయింట్గా ఇది తయారవుతుంది. భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో కృష్ణారెడ్డి గారు కావలికి అందిస్తారని ఆశిస్తూ వారిని అభినందిస్తున్నాం.
సార్, గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ముసునూరు రోడ్డు కానీ, అలాగే ఇక్కడ ఈరోజు జాతీయ జెండా ఏర్పాటు చేస్తున్నారు. ఇవన్నీ తన సొంత నిధులతో తన సొంత నిధులతో వెచ్చించి ఏర్పాట్లు చేస్తున్నారు. ఎందుకు చేయాల్సి వస్తుందండి?
ఐదు సంవత్సరాలుగా కావలి పట్టణం అభివృద్ధికి నోచుకోకుండా నిర్లక్ష్యానికి గురైంది. దాంట్లో భాగంగానే కావలి ట్రంక్ రోడ్డు నిర్మాణం, ముసునూరు ప్రాంతంలో రోడ్డు నిర్మాణానికి స్వయంగా ఎమ్మెల్యే గారే ప్రభుత్వ నిధులతో సంబంధం లేకుండా గెలిచిన వెంటనే నిర్మాణం చేపట్టడం కానీ, అదేవిధంగా తాగునీరు, డ్రైనేజీ అనేక సమస్యలు కావలి పట్టణాన్ని పట్టి పీడిస్తున్నాయి. ప్రభుత్వం గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మంజూరైనటువంటి పథకాలను కూడా పూర్తి చేయకుండా పూర్తి నిర్లక్ష్యానికి గురైనటువంటి పట్టణం కావలి పట్టణం. అందుకే ఎమ్మెల్యే గారు, స్థానిక నేతలు అందరూ కలిసి ఒక మాస్టర్ ప్లాన్ రూపొందించారు. కావలి పట్టణాన్ని భవిష్యత్తులో ఐదు సంవత్సరాల కాలంలో రోడ్ల నిర్మాణం కానీ, అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థ కానీ, తాగునీటి వ్యవస్థ, గృహ నిర్మాణం, వీటన్నిటిని పూర్తి స్థాయిలో పట్టణాన్ని ఒక మోడల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దేందుకు అందరం కూడా కృషి చేస్తున్నాం.
సార్, ఎన్నో సంవత్సరాలుగా రోడ్లు లేక తుమ్మలపెంట రోడ్డు వాసులు చాలా ఇబ్బంది పడుతున్నారు. రేపు సెప్టెంబర్ ఒకటో తారీఖున ఎమ్మెల్యే గారు భారీ ఎత్తున దాన్ని శంకుస్థాపన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. ఎలా చూస్తారు సార్?
దాదాపు మూడు సంవత్సరాలు ఆ తీర ప్రాంత వాసులు ధర్నాలు చేశారు. రాజకీయ పార్టీలు, ప్రతిపక్ష పార్టీలన్నీ ఆ రోడ్డు మీద నిరసనలు తెలియజేశారు. గత ప్రభుత్వంలో అనేక డేట్లు ప్రకటించారు ఆనాటి శాసనసభ్యులు, కానీ తట్టడు మట్టేసినటువంటి పాపాన పోలేదు. ఈరోజు ప్రభుత్వం వచ్చినటువంటి వెంటనే కృష్ణారెడ్డి గారు ప్రభుత్వంలో అనేక ఆటంకాలు ఉన్నాయి, అవేదన్నా ఇబ్బందులైనా కూడా స్వయంగా తానే రోడ్డు నిర్మాణం చేపట్టాలనేటువంటి ఆలోచన కూడా చేశారు. ఏదేమైనా గడిచిన నాలుగు సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి గురైనటువంటి తుమ్మలపెంట రోడ్డుని సెప్టెంబర్ ఒకటో తారీఖున ప్రారంభిస్తున్నాం. త్వరలోనే ఆ రోడ్డు నిర్మాణాన్ని కూడా పూర్తి చేస్తారు.
అలా తుమ్మలపెంట రోడ్డే కాదు, కావలిపట్నంలో ఉన్న ముసునూరు రోడ్డు, అలాగే జాతీయ జెండా ఏర్పాట్లపై మాజీ ఎమ్మెల్సీ బీద రవిచంద్ర గారు కావలి ఎమ్మెల్యే గారికి అభినందనలు తెలియజేశారు. కెమెరా పర్సన్ సురేష్తో మధు, CMD NEWS, కావలి నుండి.
కావలి నడిబొడ్డున భారతీయుడు గర్వంగా సెల్యూట్ చేసే వంద అడుగుల జాతీయ జెండా ప్రతి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేసి కావలి అభివృద్ధికి బంగారు బాటలు వేస్తున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇట్లు ఎస్కే అలహర్, ఎంటెక్, కావలి, నెల్లూరు జిల్లా.